సమాన వేతనం ఇచ్చేంత వరకు, స్కీమ్ వర్కర్లను ప్రభుత్వం వరకు, చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసేంత వరకు, హయ్యర్ పెన్షన్. బీజేపీ కేంద్ర ప్రభుత్వం 2019లో ఇదే రోజు స్వాతంత్రానికంటే ముందు నుండి భారతదేశ కార్మిక వర్గం అనేక పోరాటాల ద్వారా, త్యాగాల ద్వారా సాధించుకున్న కార్మిక చట్టాలన్నింటినీ వాటిని తూట్లు పొడుస్తూ, సవరణలు చేస్తూ నాలుగు లేబర్ కోడ్లను తీసుకువచ్చింది. అందుకే ఈరోజు దేశవ్యాప్తంగా భారత కార్మిక వర్గం బీజేపీ కార్మిక విధానాలకు వ్యతిరేకంగా బ్లాక్ డేని పాటిస్తా ఉన్నాం. అందులో భాగంగా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలుపుతా ఉన్నాం. ఏదైతే కార్మిక వర్గం అనేక పోరాటాలు చేసి సమ్మె హక్కును, సంఘం పెట్టుకునే హక్కును, కనీస వేతనాల హక్కును, పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ చట్టాలను సాధించుకున్నాయి. కానీ ఆ చట్టాలను పకడ్బందీగా అమలు చేసి భారత కార్మిక వర్గానికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాల్సిన ప్రభుత్వాలు ఆ వాటిని తుంగలో తొక్కి యజమానులకు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు, ప్రైవేటు సంస్థల గుత్త పెట్టుబడిదారులకు అనుకూలంగా సవరణలు చేస్తూ ఈ కార్మిక హక్కులను కాలరాస్తూ ఈ లేబర్ కోడ్లను తీసుకువచ్చిండ్రు. ఈ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. యథావిధిగా కార్మిక చట్టాలను అమలు చేయాలి. ఏదైతే 8 గంటల పని దినాన్ని 12 గంటలు చేసిండ్రో దాన్ని వెనక్కి తీసుకొని 8 గంటల పని దినాన్నే కొనసాగించాలని ఈరోజు మేము పోరాటం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పెన్షన్ స్కీమ్లోనూ కొత్త పెన్షన్ స్కీమ్ తీసుకొచ్చి పాత పెన్షన్ స్కీమ్ను అటకెక్కించిండ్రు. దాన్ని యథావిధిగా కొనసాగించాలని మేము కోరుతా ఉన్నాం. మరోవైపు స్కీమ్ వర్కర్లు భారతదేశ వ్యాప్తంగా కనీస వేతనాల కోసము, పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్, ఇన్సూరెన్స్ల కోసం పోరాటాలు చేస్తే దాన్ని తీసుకురావట్లేరు. వాటి కోసం మేము ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోవైపు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు కార్పొరేట్లకు కారు చౌకగా కట్టబెడుతున్నారు. ఇది ప్రజారంగ సంస్థలు, ప్రజల ఆస్తి. వీటిని కార్పొరేట్లకు అప్పజెప్పే విధానాలను వ్యతిరేకిస్తా ఉన్నాం. కాబట్టి బీజేపీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఇకనైనా ఈ కార్మిక ప్రజా కర్షక వ్యతిరేక విధానాలను విడనాడాలని, లేని పక్షంలో రానున్న రోజుల్లో కార్మికులు, ప్రజలు, రైతులు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.